Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
స్వచ్ఛత హి సేవ ప్రారంభోత్సవ కార్యక్రమం కురిచేడు, Darsi నగర పంచాయతీల్లో ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. అక్టోబర్ ఒకటి వరకు పదిహేను రోజుల పాటు ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు ఈ సందర్భంగా నిర్వహించనున్నారు. దర్శిపట్నంలో బాలికల ఉన్నత పాఠశాల యందు స్వచ్ఛతా ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టారు. Municipal chairman Narapasetti Pichaiah, commissioner Maheswararao, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛ భారత్ మిషన్ రెండు వేల పదిహేడు నుంచి దగ్గర దగ్గరగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకమైన థీమ్ లక్ష్యంగా ఒక ప్రవేశపెట్టింది ఇది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం ఏంటంటే స్వచ్ఛత స్వభావం, సంస్కార స్వచ్ఛత అని చెప్పి మనం పరిసరాలు కానీ, మన స్కూళ్ళు, అదేవిధంగా రోడ్లు, మనం నడిచే మన జీవనం సాగించే ప్రతి వ్యవస్థలో చెత్త అనేది ప్రథమంగా తయారయ్యే వనరు. ఆటోమేటిక్గా మన ఇంట్లో కానీ, మన స్కూల్లో కానీ, మన వ్యాపార సంస్థల్లో కానీ ఆటోమేటిక్గా అంటే ఏంటంటే మన ప్రమేయం లేకుండా ఏదైనా పంట అంటే ఒక రైతు పండిస్తాడు, చెత్త అంటే మనం వేస్ట్ పదార్థం కాబట్టి దాన్ని వేస్ట్గా జనరేట్ చేయడానికి రకరకాల పద్ధతులు ప్రవేశపెట్టారు. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద చెత్త వేయటం కానీ, కాలువల్లో ప్లాస్టిక్ వేయొద్దని కానీ, ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకమైన ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పుడు మిమ్మల్ని అందరూ మీకు మీకు ఎందుకు ఎడ్యుకేట్ చేస్తానంటే మీరు మీ తల్లిదండ్రులకు కానీ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ చెప్తారు కాబట్టి ప్రతి స్కూల్లో ఎడ్యుకేట్ చేయమన్నారు. అందులో భాగంగా మొదటిగా ఈ రోజు నుంచి పదిహేను రోజుల పాటు Darsi నగర పంచాయతీ పరిధిలో ఈ యొక్క స్వచ్ఛత స్వభావం సంబంధించి పదిహేను రోజులు ప్రతి నిత్యం ప్రతి వార్డులో గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా మా యొక్క కౌన్సిలర్లు వారి పర్యవేక్షణలో మేము కార్యక్రమాలు చేపడతాం. దీనికి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవమైనటువంటి Darsi పట్టణ ప్రథమ పౌరుడైనటువంటి మున్సిపల్ చైర్పర్సన్ నారపుశెట్టి నారపుశెట్టి పిచ్చయ్య గారికి మీ మీరు స్వాగతం పలకాలి. మీ ముందుగా మీ మీ తరఫున, మా తరఫున, అదేవిధంగా.
Like, share, subscribe, and get notification.